ప్రఖ్యాత రష్యన్ జీవశాస్త్రవేత్త యువాన్ పావ్లోవ్ జయంతి. జీవశాస్త్రానికి సంబంధించి, అధ్యయనానికి సంబంధించి, మనోవిజ్ఞాన మనోవిజ్ఞానానికి సంబంధించి అద్భుతమైన ఆవిష్కరణ చేసిన శాస్త్రవేత్త యువాన్ పావ్లోవ్. యువాన్ పావ్లోవ్ అంటే మనకు గుర్తుకు వచ్చేది నిబంధిత ప్రతిస్పందన, కండిషనల్ రిఫ్లెక్స్. ఉపాధ్యాయ విద్య శిక్షణలో విద్యా మనోవిజ్ఞాన శాస్త్రాన్ని అధ్యయనం చేసే శిక్షణ ఉపాధ్యాయులకు ఖచ్చితంగా ఈ పావ్లోవ్ గురించి తెలిసే ఉంటుంది. పరిసరాలకు పరిసరాల్లో వచ్చే మార్పులను జీవులు ఏ విధంగా ప్రతిస్పందిస్తాయి, జీవ జీవక్రియలకు పరిసరాలకు ఎటువంటి అనుసంధానం ఉంటుంది అని ప్రధాన ప్రయోగము ఒక ఒక కుక్కకి ఆహారం అందించేదానికి గంట కొట్టడానికి ఎటువంటి అనుసంధానం ఉంటుందనే విధాన్ని దాన్ని ఒక ప్రయోగం చేస్తారు. ఒక గంట కొట్టినప్పుడే కుక్కకి ఆహారం అందించే ఏర్పాటు చేస్తారు. ఆ విధంగా ఆ గంట కొట్టినప్పుడు ఆ కుక్కకి నోట్లో లాలాజలం ఊరుతూ ఉంటుంది. ఆ గంట గంట కొట్టే సమయం కోసం కుక్క ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ విధంగా ఒకానొక సందర్భంలో ఆహారం పెట్టకుండానే గంట కొట్టడం ద్వారానే దానికి నోట్లో లాలాజలం ఊరుతుంది. ప్రత్యేక నిబంధన ఆధారంగా మన జీవ మన ప్రతిస్పందన మన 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 యొక్క ఇంద్రియాలు ఏ విధంగా ప్రతిస్పందిస్తాయి, జ్ఞానేంద్రియాలు ఏ విధంగా ప్రతిస్పందిస్తాయి, మన శరీరంలోనూ జీవక్రియల్లో ఎలాంటి మార్పు వస్తుంది అనేది ప్రయోగపూర్వకంగా నిరూపించాడు యువాన్ పావ్లోవ్. ఈ ప్రయోగం యొక్క ఈ ప్రయోగం యొక్క అనువర్తనాలు, ఈ ప్రయోగం యొక్క వివరణలు చాలా విస్తృతమైనవి. మనం నేర్చుకునే నేర్చుకునే అధ్యయనం వివిధ అంశాలు నేర్చుకోవడంలోనూ, భాషలు నేర్చుకోవడంలోనూ మన చుట్టూ ఉన్న ప్రపంచంతో మనం ఏ విధంగా అనుసంధానించబడతాము. మనకు మామిడి పండు తింటున్నప్పుడు నోట్లో నీరు ఊరుతాయి, కానీ మామిడి పండు గురించి చెప్పుకున్నప్పుడు కూడా మనకు నోట్లో నోరు ఊరుతాయి. నిమ్మకాయ చూసినప్పుడు నోట్లో నోరు ఊరుతుంది, నిమ్మకాయ గురించి మాట్లాడుకున్నప్పుడు కూడా మనకు నోట్లో లాలాజలం ఊరుతుంది. ఆ విధంగా నేడు రాసిన ప్రపంచ సాహిత్యము, రసాస్వాదన, ఒక ఊహా ఊహా ప్రపంచము, దీన్ని ఏ విధంగా మనం ఆవిష్కరించుకుంటామో, మన మన మనోప్రపంచంతో మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనోప్రపంచంతో ఏ విధంగా అనుసంధానం చేసుకుంటామో, ఏ విధంగా నేర్చుకున్న విషయాలు మన నేర్చుకున్న విషయాలు మనలో ఏ విధంగా ముద్రించబడతాయో, ఇంప్రింటింగ్ అంటే ఏమిటో, ముద్రించబడడం, గుర్తుపెట్టుకోవడం అంటే ఏమిటో, వీటన్నిటికీ వివరణ ఇస్తుంది ఈ ప్రయోగం. ఆ విధంగా విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలోనూ ప్రపంచాన్ని అవగాహన చేసుకోవడంలో ప్రపంచంతో మనం పరిసరాలతో ఒక జీవి మానవుడు ఏ విధంగా అనుసంధానించబడతాడో అనేది ఇవి చెప్తుంది. ఇది ఈ క్రమంలో ఒక విద్యా బోధన అనేది నేర్పించడం అనేది అనేది అనేక క్రియలతో యాక్టివిటీ బేస్డ్గా ఉండాలి. అప్పుడే నేర్చుకున్న విషయము శాశ్వతంగా ఉండిపోతుంది అనే విషయము ఈ ప్రయోగం ద్వారా నిరూపించబడింది. ఆటపాటలతో చెప్పే చదువు, హేతుబద్ధంగా ఉన్న విశ్లే హేతుబద్ధంగా ఉన్న బోధన అనేది చాలా కీలకమైన విషయం అనే విషయము. నేర్చుకునే క్రమం ఎలా ఉండాలో, నేర్చుకునేందుకు ఎలాంటి శాస్త్రీయ విధానాలు పాటించాలో, భాషలు మానవ మేధకు వైజ్ఞానిక అభివృద్ధికి ఏ విధంగా దోహదం చేశాయో, ఇవన్నీ అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనం మనం శబ్దాలతో మనం ఒక ప్రత్యేకమైన శాబ్దిక శాబ్దిక సంజ్ఞలతో అనుసంధానం చేసుకుంటాం. అదే భాష. అంటే ఆయా ప్రాంతాల్లో ఉండేవారు ప్రత్యేకమైన శబ్దాల ద్వారా ప్రపంచానికి ప్రపంచాన్ని గుర్తుపెట్టుకుంటారు. చెట్టుని, ఒక వస్తువుని, ఒక కనిపించని భావాన్ని వ్యక్తం చేసేందుకు ఒక ప్రత్యేక శబ్దం ఉంటుంది. అదే భాష, అదే భాషణం. కాబట్టి ఆ భాషణాన్ని అనుసంధానించే క్రమంలో ఒక భావనలు ఏ విధంగా రూపుదిద్దుకుంటాయి, ఇవన్నీ ఈ విధంగా ఈ ఈ పావులో చేసిన పావులో జరిపిన ప్రయోగము చాలా విస్తృతమైనది. ఆ విధంగా భాషలు ఏ విధంగా రూపొందించబడ్డాయో, ప్రపంచాన్ని మనం ఏ విధంగా అనుసంధానం చేసుకుంటామో, అధ్యయనం ఏ విధంగా నేర్చుకోవడం అనేది ఎలా జరుగుతుందో, ఇవన్నీ తెలుసుకోవడానికి విజ్ఞాన శాస్త్రంలో అధ్యయన విషయాల అధ్యయనానికి సంబంధించిన ప్రయోగాలలో ఇది చాలా కీలకమైనది. ఆ విధంగా ఒక జీవశాస్త్రవేత్తగా పరిసరాలకు జీవుల ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుందో అనే విషయ మౌలిక విషయాన్ని తెలియజేసే క్రమంలో వీరు చేసిన ఈ ఆవిష్కరణ నిబంధిత ప్రతిస్పందన, కండిషనల్ రిఫ్లెక్షన్ అనేది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో, ప్రపంచ అధ్యయన శాస్త్రంలో చాలా కీలకమైనది. ఈ విషయాన్ని అవగాహన చేసుకోవడం ద్వారా ఒక క్రమ పద్ధతిలో ఒక ప్ర హేతుబద్ధంగా ఏ విధంగా నేర్ ఎలా నేర్చుకోవాలి నేర్చుకోవాలి ప్రపంచాన్ని ఏ విధంగా అవగాహన చేసుకోవాలి అనేది మనకు ఈ ప్రయోగం నేర్పిస్తుంది. ఈ విధంగా ఇది జీవుల జంతువులతో ఈ ప్రయోగం చేసినప్పటికీ దీని అనువర్తనాలు మానవ ప్రవర్తనకు సంబంధించి, నేర్చుకోవడం అనే అంశానికి సంబంధించి అనేక అంశాలను మనకు వివరిస్తాయి. ఆ విధంగా ఇక్కడ పాఠం చెప్పడమే కాకుండా పిల్లవాడిని అర్థం చేసుకోవడం, వానికి తగిన విధంగా వాడి వాని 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 స్థాయికి తగిన విధంగా నేర్పించే ప్రయత్నం చేయడం అనేది విద్యార్జనలో సమ విషయ పరిజ్ఞానాన్ని పొందడంలో చాలా కీలకమైన కీలకమైనది అనే అంశము మనకు ఈ ప్రయోగం ద్వారా అర్థమవుతుంది. ఆ విధంగా ఆధునిక వైజ్ఞానిక శాస్త్రంలో ఒక గొప్ప ఆవిష్కరణ చేసిన వ్యక్తి, గొప్ప ఆవిష్కరణ చేసిన జీవశాస్త్రవేత్త యువాన్ పావ్లోవ్.